మీనా బాలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఏవండి ఈ ఫంక్షన్లో మీరు నోరు తెరవటానికి వీల్లేదు ఎంత కోపం తెప్పించినా మీరైతే సైలెంట్గానే ఉండండి సమయం చూసి మీరు కాదు ఈసారి నేనే నిలదీసి అడుగుతాను పోనీ లేని కొంతవరకు ఊరుకుంటుంటే ఇంకా ఇంకా ఎక్కువ చేస్తుంటే నేను మాత్రం ఎందుకు ఊరుకుంటాను కానీ అడగటానికి ఇది సరైన సమయం కాదు ఒక రెండు రోజులు ఓపిక పట్టిన తరువాత అప్పుడు నేను అడుగుతాను అని అంటుంది సరే సరే పోలగంప వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరు కూడా ఇంకా వస్తారు అందరి సమక్షంలో సుశీలమ్మ కేక్ కట్ చేస్తుంది అంత బాగా గడిచిపోతున్న క్షణంలో సుశీలమ్మ ఒక్కసారిగా కళ్ళు తిరిగి గుండెని పట్టుకొని కిందకి ఒరిగిపోతుంది అందరూ కూడా భయపడుతూ కంగారుగా ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళి లేపాలని ప్రయత్నించిన ఆవిడ కళ్ళు మూసి అలాగే ఉంటుంది ఇంకా రోహిణి మాత్రం రోహిణి మనోజ్ ఇద్దరు ఇంకేముంది పుట్టినరోజు వద్దు వద్దు అంటే ఈ వయసులో ఎవరికి చేశారు ఇంకేముంది ఇదే ఆఖరి పుట్టినరోజు కాబోలు అని ఇద్దరూ అనుకుంటూ ఉంటారు ఇక ప్రభావతమ్మ కూడా ఏంటో ఈయన చేదస్తం కాకపోతేను ఇప్పుడు ఇవన్నీ అవసరమా ఆవిడకేమో డెబ్బై ఐదు సంవత్సరాలు కనీసం కేకు కటింగ్ చేసే ఓపిక సత్తువే లేక కళ్ళు తిరిగి కింద పడిపోయింది ఎలా ఉంటుందో ఏమో అని అనుకుంటూ ఉంటుంది ఇంకా మీనా బాలు మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో డాక్టర్ గారు ఓ ఇంజెక్షన్ చేసి తొందరగా మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళండి ఆవిడ పెద్ద వయసు ఆవిడ కదా ఎలా ఉంటారో చెప్పలేము అందుకని ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పడంతో హాస్పిటల్కి తీసుకొస్తారు ఇంకా తీసుకొచ్చిన తర్వాత కామాక్షి కూడా వస్తుంది డాక్టర్స్ మాట్లాడుకుంటూ ఉంటారు రెండు కిడ్నీలు పాడైపోయాయి ఆవిడకి అర్జెంటుగా ఒక కిడ్నీ వేస్తే కానీ ప్రాణాలతో బయటపడదు లేదంటే చాలా కష్టం అని మాట్లాడుకుంటూ ఉంటారు అది వింటుంది ఇంకా కామాక్షి అయ్యో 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 ఎంత ఘోరం ఎంత అన్యాయం పాపం ఆవిడ రెండు కిడ్నీలు పాడైపోయాయా అని చెప్పేసి కంగారు కంగారుగా ఏడుస్తూ అందరిది అందరితో ఆ విషయం చెప్పేస్తుంది అందరూ చాలా బాధపడతారు ఇక సత్యం ఏదేమైనా మా అమ్మకి నా కిడ్నీ ఇచ్చి నేను బ్రతికించుకుంటాను అని అంటాడు నాన్న అసలే మీరు హార్ట్ పేషెంట్ మీకు కిడ్నీ అనేది కిడ్నీ ఆపరేషన్ అనేది జరిపించరు డాక్టరు అసలు వద్దని అంటారు మీ ప్రాణాలకే వస్తుంది అని అనగానే నాకు రిస్క్ అయినా పర్వాలేదురా అమ్మ ప్రాణాలతో ఉండాలి అని అంటే ఇంకా తర్వాత మీనా కూడా అవును మామయ్య గారు మీరు కిడ్నీ ఇవ్వకూడదు అలా కాదర్నీ మీరు ఏదైనా చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి అంటుంది ఇంకా మనోజు అమ్మో నన్ను అడగండి నేనైతే ఇవ్వను అని అంటే ఇంకా నిన్నెవడో ఇక్కడ అడగడం లేదు లేరా అని ఇంకా రవి అంటాడు అప్పుడు ఇక ప్రభావతి ఏంటో ఈవిడ ఇప్పుడు కిడ్నీలు పోతే ఎవరిస్తామంటారో ఏమో ఇవన్నీ ఏదో ఒడ్డు చేసి మీనా వద్దనేటట్టు చేసింది పోనీలే అని అనుకుంటూ ఉంటుంది ఇక అంతలోనే బాలు నేను ఇస్తాను మా నానమ్మకి కిడ్నీ నేను ఇస్తాను మా నానమ్మకి నా కిడ్నీ ఇచ్చి బ్రతికించుకుంటాను మా నానమ్మ కంటే నాకు ఏది ఎక్కువ కాదు అని అనగానే మీనా ఏవండి మీ నానమ్మ కోసం అమ్మమ్మ గారి కోసం మీరు ఇలా మాట్లాడడం తప్పులేదు కానీ ఒక్కసారి అన్ని రకాలుగా ఆలోచించి డాక్టర్ని అడిగి చేయటం మంచిదండి అని అంటుంది అవును పూలగంప కానీ నా కిడ్నీ అయితే సరిగ్గా సరిపోతుందనే నమ్మకం నాకైతే ఉంది నా కిడ్నీ అయితే నానమ్మకి ఇస్తాను అని అంటాడు ఇంకా తర్వాత ప్రభావతి చాలా కోపంతో పళ్ళు పటపటా కొరుకుతుంది పళ్ళు పటపటా కొరికి నాకు ఇక్కడ ఉండాలంటేనే చిరాగ్గా ఉంది ఆవిడ గురించి కుటుంబం మొత్తం అలా కల్లోలం అయిపోతున్నారు అసలు వీళ్ళకి ఏమైంది ఎందుకు ఇలా చేస్తున్నారు ఆవిడికి నేను కిడ్నీ ఇస్తానంటే నేను కిడ్నీ ఇస్తానంటూ ఇద్దరు పోట పోటీ పడుతున్నారు చిచి అనుకుంటూ ఇక ఇంటికి వెళ్ళిపోతుంది ఇంకా తర్వాత బహలు మేన అందరూ బాధపడుతూ ఉంటారు ఆ తర్వాత కామాక్షి లోపలికి వెళ్తుంది డాక్టర్ గారితో మాట్లాడటానికి అంతలోనే డాక్టరు సుశీలమ్మ గారి పేషెంట్ బంధువే కదా మీరు ఆవిడికి ఏమీ కాలేదు షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యాయి అందుకే కళ్ళు తిరిగి పడిపోయింది ఆవిడికి కొన్ని మందులు రాసాము సిలిన్ కూడా ఎక్కించాము ఇంకా గంట సేపట్లో ఆవిడ కోలుకుంటుంది ఇంటికి తీసుకువెళ్ళచ్చు ఈ మందులు మాత్రం వారం రోజులు ఖచ్చితంగా వాడాలి అని చెప్పగానే అదేంటి డాక్టర్ ఇలా అంటున్నారేంటి ఇందాక రెండు కిడ్నీలు డ్యామేజ్ అయ్యాయి అన్నారు కదా అని అంటే నేను ఎప్పుడు చెప్పాను అని అంటాడు అప్పుడు నర్సు డాక్టర్ గారు పక్క రూంలో ఉన్న పేషెంట్ గురించి మాట్లాడారు కదా అవి గారు విని అలా అనుకున్నారేమో అని అంటే చూడండి నేను మాట్లాడింది ఈవిడ గురించి కాదు పక్క రూంలో ఉన్న పేషెంట్ గురించి నేను చెప్పకుండా మీరే ఏదేదో ఊహించుకోవద్దు అని చెప్పేసి అనడంతో అయితే మా పిన్ని గురించి కాదన్నమాట వెంటనే వార్త అందరికీ చెప్పేయాలి అని చెప్పేసి మరేం కంగారు పడకండి పిన్ని గారికి ఆరోగ్యం అంతా బాగానే ఉందట షుగర్ లెవెల్స్ డౌన్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయిందట ఓ వారం రోజులు మందులు వాడితే అంత సెట్ అయిపోతుందన్నారు ఇంకో గంటలో గారిని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చట అని చెప్పడంతో అందరూ సంతోషంగా ఉంటారు ఇంకా చూసారా ఆవిడకేమీ కాదని నేను చెప్తూనే ఉన్నాను మీరే నమ్మలేదు టెన్షన్ పడ్డారు ఇప్పుడు చూడండి ఇప్పుడు కాసిన కాస్త నవ్వండి టైము చాలా అయింది నేను ఇంటికి వెళ్ళి వంట చేస్తాను ఇంకో గంటలో అమ్మమ్మగారిని తీసుకొని వచ్చేసేయండి అని చెప్పేసి అమ్మమ్మ గారికి ఇంటికి వెళ్ళగానే దిష్టి తీయాలి అందరి కళ్ళు ఆవిడ మీదే అని అంటుంది సరే మీనా నువ్వు వెళ్ళు అని పంపించడంతో మీనా ఇంటి దగ్గరకు వస్తుంది ఇంకా ప్రభావతి చీకట్లో రూంలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది తన దగ్గరికి మీనా వచ్చి అత్తయ్య గారు మీరేంటి ఇక్కడ ఏంటి ఇక్కడ కూర్చున్నారు దేని గురించి బాధపడుతున్నారు అని అనగానే దేని గురించి అంటావేంటి ఆవిడ గురించి అనుకుంటున్నావా ఏంటి అస్సలు కాదు అని అంటుంది అదేంటి అమ్మమ్మగారు కళ్ళు తిరిగి పడిపోయారు ఆవిడ గురించి బాధపడుతుందేమో అనుకుంటే కాదంటుందేంటి అంటే అత్తయ్య గారు ఆవిడ కోలు కూడా మీకు ఇష్టం లేదా అని అంటే నోరు ముయ్యవే ఆవిడ కోలుకుంటే మీకు ఇష్టం లేదా కోలుకుంటే ఇష్టమా ఇలాంటి పిచ్చి ప్రశ్నలు ఆపు ఆవిడికి ఒక వయసు అయింది వయసు అయింది ఇన్ని సంవత్సరాలు బాగానే ఉంది ఇప్పుడు ఎలా ఉంటే ఏంటి బతకాల్సిన వాళ్ళు బతకద్దా అని అంటుంది అత్తయ్య గారు మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు గారు కోలుకోవడం మీకు ఇష్టం లేదా అందుకే ఇలా బాధపడుతున్నారా అని అంటే ఇంకా ఇలా అంటుంది నోరు ముయ్యవే అసలు నువ్వు నువ్వు ఒక భార్యవేనా నీ భర్త గురించి కొంచెం కూడా నీకు ఆలోచన లేదా వాడు కిడ్నీ ఇడ్లీ ఇచ్చేసినంత ఈజీగా ఇచ్చేస్తానంటున్నాడు అక్కడ నిలబడి అలా గంగిరెద్దులా తలకాయ ఊపుతావు కానీ వాడి గురించి కొంచెమైనా పట్టించుకోవా చిచ్చి ఏం బ్రతికే నీ బ్రతుకు అని ఎనగానే ఓ అత్తయ్య గారు ఈ విషయం గురించా బాధపడుతున్నారు ఎందాకటి అక్కటి నుంచి ఆవిడ ఎందుకు బాధపడుతుందో అసలు నాకు అర్థం కాలేదు మా ఆయనకి కిడ్నీ ఇస్తాను అని అన్న దగ్గర నుంచి ఈవిడికి కాలుతున్నట్టుంది అని అనుకొనే ఇంకా క్లారిటీగా ఈవిడ బాధను తెలుసుకోవాలి అని మనసులో అనుకొని ఏమైంది అత్తయ్య గారు ఇప్పుడు ఆయన కిడ్నీ ఇస్తే తప్పేముంది అయినా ఈ కుటుంబం అంతా అమ్మమ్మగారి కుటుంబమే కదా ఆవిడికి ఇప్పుడు ప్రాణాపాయంలో ఉన్నారు ఆవిడని బ్రతికించుకుంటే తప్పేముంది అని అంటే ఇంకొక్క మాట మాట్లాడవంటే చంప పగల కొడతాను ఏమనుకుంటున్నావో ఏవో ఏమనుకుంటున్నావే అసలేం తెలిసి మాట్లాడుతున్నావో ఇంతసేపు ఆవిడ గురించి మాట్లాడుతున్నావే కట్టుకున్న మొగుడు గురించి కొంచెమైనా ఆలోచన లేదా ఎంతసేపు వాడు పూలగంప పూలగంప నీ చుట్టూ తిరగటమే కానీ వాడి మీద నీకు ప్రేమ కూడా లేదు వాడు కిడ్నీ ఇచ్చాడు అంటే వాడి ప్రాణమే సగం తోటి పెట్టినట్టు లెక్క అని అంటుంది అత్తయ్య గారు మా ఆయన గురించి మీరు ఇలా ఆలోచిస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అసలు ఏ రోజైనా ఆయన తిన్నారా లేదా అని ఎప్పుడైనా పట్టించుకున్నారా అయినా ఓ తల్లి చేతుల్లో పెరగాల్సిన పసిబిడ్డ వేరే చోట పెరిగిన పెరిగారు మీ చేతుల్లో మీ పొత్తిళ్ళలో పెరగాల్సిన నా బిడ్డ నా భర్త అమ్మమ్మగారి చేతుల్లో పెరిగి పెద్దవాడయ్యాడు మీకు అప్పుడు ప్రాణం ఎలా ఒప్పింది ఎవరైనా బిడ్డని ముట్టుకుంటేనే కుక్కనే ఊరుకోదు అలాంటిది మీ బిడ్డను తీసుకెళ్ళి అమ్మమ్మగారి దగ్గర వదిలి వచ్చారే మీ మనసు ఎలా ఒప్పింది అప్పుడు మీకు గుర్తు రాలేదా అని అనగానే చంప పగలగొడుతుంది ప్రభావతి మేనాకి ఇక ఒక్కసారిగా మేనా షాక్ అయిపోతుంది ఏం తెలుసని మాట్లాడుతున్నావు ఏం తెలుసని మాట్లాడుతున్నావు నిన్న కాక మొన్న వచ్చిందనివి అంత ఏదో తెలిసిపోయినట్టు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు వాడు నాకు బరువైపోయి నేను అక్కడ వాడిని పెరగడానికి ఇవ్వలేదే వాడి ప్రాణాలకు ఏదైనా జరుగుతుందేమోనని భయపడి నా కొడుకు ఎక్కడున్నా ప్రాణాలతో ఉండాలి అని వాడిని అక్కడ నేను ఉంచాను కన్న తల్లిని కదా బిడ్డలు ఎంత తప్పు చేసినా వాళ్ళ చావు ఏ తల్లి కోరుకోదే ఎక్కడున్నా వాళ్ళు బ్రతికుండాలి చక్కగా ఉండాలి అన్న ఉద్దేశంతోనే నా కొడుకుని అక్కడ పెరగడానికి ఒప్పుకొని నేనే అక్కడ అప్పగించి వచ్చాను అప్పటికే ఓ కొడుకుని పోగొట్టుకొని ఎంతో దుఃఖంలో ఉన్నాను మరోసారి ఏదైనా ప్రమాదం జరిగితే నేను తట్టుకునే పరిస్థితిలో లేను అందుకనే ఆ ప్రమాదం ఎవరికి జరుగుతుందో తెలియక తల్లడిల్లిపోయి వాడికి జరగటం కూడా ఇష్టం లేక వాడిని వాళ్ళ నానమ్మ దగ్గర పెట్టాను వాడి చెడు కోరి కాదు వాడి మంచి కోరే పెట్టాను నీకేం తెలిసే తల్లి గురించి తల్లి బాధ గురించి నీకు అర్థం కాదు పిల్లలు ఎంత తప్పు చేసినా దెబ్బ కొట్టి దండిస్తుందే కానీ వాళ్ళని జీవితాంతం శిక్షించే పని ఏ తల్లి చేయదు ఆయన ఇవన్నీ ఎందుకులే కానీ చెప్పినా నీకు అర్థం కాదు వెళ్ళు వడుని మాట వింటాడు వాడిని కిడ్నీ ఇవ్వద్దని చెప్పు అని అనగానే మీనా ఆశ్చర్యపోతుంది అత్తయ్యగారికి ఆయన మీద ఎంత ప్రేమ నిజంగా ఎంత ప్రేమ ఉందని నేను కూడా ఊహించలేదు ఎంతైనా అత్తయ్య గారికి గ్రేటు అత్తయ్య గారిలో ఎంత ప్రేమ ఉందని తెలిసి నేనే చాలా సంతోషపడుతున్నాను ఈ దెబ్బ కూడా నాకు నొప్పిగా అనిపించడం లేదు ఈ దెబ్బ ప్రేమగా కొట్టినట్టే నాకు అనిపిస్తుంది అని చాలా సంతోషపడిపోతూ బాలు ఎప్పుడెప్పుడు వస్తాడు ఈ విషయం చెప్దాము అని ఎదురు చూస్తూ ఉంటుంది ఇది వాటి ఎపిసోడ్ మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది ఇంకా ఎలాంటి మలుపులు ఉంటాయి ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ నా మీనా